ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నలభై నాల్గవ శ్లోకం. నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపప్లవ. అర్థం: నిర్లేప కర్మబంధములు అంటనిది, నిర్మల ఏ విధమైన మలినము లేనిది, నిత్య నిత్యమైన వంటిది, శాశ్వతమైనటువంటిది, నిరాకార ఒక ప్రత్యేకమైన ఆకారము లేనిది, నిరాకుల అయోమయానికి గురైన కలవరపడిన వ్యక్తులచే పొందలేనిది, నిర్గుణ ప్రకృతిలోని సత్వ రజోతమో అనే మూడు గుణములకు అతీతమైనది, నిష్కల విభజింపబడనది, అవయములు లేనిది, శాంత శాంత స్వభావము కలిగినది, నిష్కామ కామము అనగా ఏ కోరికలు వికారములు లేనిది, నిరుపప్లవ తన భక్తులను నాశనము చేయలేనిది.